ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 5వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 5వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుతాను. నేను నిద్రించి తినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది. నా సహోదరి, నా ప్రియురాల, నా పావురమ, నిష్కలంకురాల, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. ఈ 5వ అధ్యాయం 2వ వచనాన్ని మనం వాక్య కోణంలో ఆలోచన చేస్తే 5వ అధ్యాయం 2వ వచనం నుంచి 9వ వచనం వరకు రక్షణను అశ్రద్ధ చేసి రక్షించబడని యూదులు ఈ వచనాల్లో మనకు కనిపిస్తారు. అంతేకాదు, సంఘములో ఉన్నటువంటి నామకార్థ క్రైస్తవులు కూడా కనపడతారు. 5వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభువుకు ఆయన సంఘమునకు మధ్య చక్కని సంబంధం ఉంది. ప్రభు యొక్క శిష్యులు రక్షించబడి పరిశుద్ధాత్మ పూర్ణులై ఆనందిస్తున్నట్లు మనం గమనించాం. వారి సంతోషానికి అవధులు లేనట్టుగా మనం గమనిస్తాం. ఈ విషయం అపొస్తలుల కార్యంలో మనం గమనిస్తాం. ప్రభు శిష్యులు పరిశుద్ధాత్మ పూర్ణులై ఆనందముతో నిష్కపటమైన హృదయముతో ప్రభువును గూర్చి ప్రకటించారు. అపొస్తలుల కార్యములో 2వ అధ్యాయం నుండి వారెంతో సంతోషముగా సువార్తను వెదజల్లినట్టుగా మనం చూస్తాం. సంఘం అభివృద్ధి చెందినట్లు అపొస్తలుల కార్యంలో మనం చూస్తున్నాం. కానీ యెరూషలేము సంఘములో అన్యులు ఎక్కువగా ఉన్నారు.
ఎందుకంటే యూదులు రక్షణ సువార్తను అశ్రద్ధ చేశారు కనుక అన్యులు అనేక మంది రక్షించబడ్డారు. యూదులు రక్షణను అలక్ష్యం చేశారు. అందుకే యూదయ సంఘంలో కూడా ఎక్కువ మంది అన్యజనులు ఉన్నారు. ఈ 5వ అధ్యాయం 2వ వచనం, ఈ వచనంలో యూదులు రక్షణను తృణీకరించారు. ఈ 5వ అధ్యాయం 2వ వచనంలో ఉన్నటువంటి స్త్రీ షోలమితే కానీ వాళ్ళు దేనికి సాదృశ్యం అంటే, ఆమె దేనికి సాదృశ్యం అంటే ఆత్మీయంగా రక్షణను అశ్రద్ధ చేసిన యూదులకు సాదృశ్యం. నేను నిద్రించి తిని అని షోలమిత అంటుంది. ఈ మాట లోబడనోళ్ళని ఇశ్రాయేలీల మాట, రక్షణను నిర్లక్ష్యము చేసిన వారి యొక్క మాట. ప్రభువును గూర్చి ఎన్నో విషయాలు వీరు విన్నారు, కానీ ప్రభువునకు తలుపు తీయలేదు. ఇశ్రాయేలీలు రక్షణ పొందకుండుటకు ప్రభువు తలుపు తట్టినా తీయకుండుటకు కారణాలేంటో మనం చూద్దాం. కీర్తన 123, 123వ కీర్తన 3వ వచనం. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చి ఉన్నవి. ప్రభువు అనేక విధాలుగా ఇశ్రాయేలుల హృదయాలను తట్టాడు. యెరూషలేములో దేవుని ప్రజలు రక్షణ వాక్యాన్ని బోధిస్తూ ఉండగా ప్రభువు వారి హృదయాలను తట్టాడు. కానీ వారు ప్రభువునకు హృదయం తెరవలేదు. కారణం ఏంటంటే వారు అహంకారులు, గర్విష్ఠులు. ప్రభువును నిందించారు, ప్రభువును తిరస్కరించారు.
ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు ఆత్మీయంగా మేలు పొందలేరు. దేవుని ఆశీర్వాదాన్ని కూడా వారు పొందలేరు. యెషయా గ్రంథం 32వ అధ్యాయం 9వ వాక్యం. యెషయా గ్రంథం 32:9. సుఖాసక్తి గల స్త్రీలారా, లేచి నా మాట వినుడు. నిశ్చింతగానున్న కుమార్తెలారా, నా మాట వినుడి. ప్రభువు తలుపు తట్టిన ఇశ్రాయేలుల రక్షణ పొందుటకు అనేకమైన సాకులు చెప్పారు. వారెందుకు రక్షణ పొందలేకపోయారో యెషయా ఈ వచనంలో వివరిస్తున్నారు. వారు సుఖాసక్తి గలవారు, అంటే దేవుని కంటే సుఖాన్ని ఎక్కువగా ప్రేమించేవారు. రక్షణ పొందకపోయినందువల్ల కలిగే నష్టాన్ని గూర్చి వారికి చింతలేదు. నిర్విచారంగా వారి దినాలు గడుపుతూ ఉన్నారు. అందువలన వారు రక్షణ పొందలేకపోయారు. ఆ విధంగా వారు తమ పైకి నష్టాన్ని, నాశనాన్ని తెచ్చుకున్నారు. అలా నష్టాన్ని, నాశనాన్ని తెచ్చుకోవడానికి గల కారణం వారే. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 7వ వచనం. నీ నామమును బట్టి మొర్రపెట్టువాడు ఒకడునూ లేకపోయాను. నిన్ను ఆధారము చేసుకున్నటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకున్నవాడు ఎవడునూ లేడు. నీవు మాకు ముఖము చాటు చేసుకుంటివి, మా దోషముల చేత నీవు మమ్మను కరిగించి ఉన్నావు. ఈ వచనంలో ప్రభు యొక్క రక్షణను ఇశ్రాయేలు ఎందుకు అశ్రద్ధ చేశారో మనం తెలుసుకుంటాం. ఆత్మీయంగా వారు నిద్రావస్థలో ఉన్నారు. ప్రభు నామమును బట్టి ప్రార్థించేవారు లేకపోయారు. వారు ప్రార్థన చేయడం లేదన్నమాట. ప్రభువుపై ఆధారపడి వారి సొంత ఆలోచనపై కూడా వారు ఆధారపడ్డారు. వారు పాపాన్నే ఎక్కువగా ప్రేమించారు. వారు పాపము చేయుట చేత పూర్తిగా కరిగిపోయారన్నమాట, అంటే పతనమైపోయారు. ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనం. సీయోనులో నిర్విచారముగానున్న వారికి శ్రమ, షోమ్రోను పర్వతముల మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ.
ఇశ్రాయేలీయుల వారికి విచారణకర్తలై జనములలో ముఖ్య జనమునకు పెద్దలైన వారికి శ్రమ. ఇశ్రాయేలీలు వారి యొక్క అశ్రద్ధను గూర్చి ఆమోసు తెలియజేస్తున్నాడు. రక్షణ విషయం వీరు అశ్రద్ధ చేశారు. సియోనులో ఉంటూ ప్రభువును గూర్చిన ఆలోచన లేకుండా నిర్విచారంగా కూర్చున్నారు. ప్రభువును మహింపరిచి ఆయన నామాన్ని గనపరిచేటువంటి తలంపులు వారికి లేవు. ఆయన ఇచ్చే రక్షణ పొందాలని వారికి ఆశ లేదు. ప్రభువును గూర్చినటువంటి ఏ విషయంలోనైనా వారికి చింత లేదు. అందువల్ల ప్రభువే సమీపించి వారి తలుపు తట్టిన వారు అశ్రద్ధగా ఉన్నారు. జెఫన్యా గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనం. ఆ కాలమున నేను దీపములు పట్టుకుని యెరూషలేమును పరిశోధింతును. మడ్డి మీద నిలిచిన ద్రాక్షారసము వంటి వారై యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాడని మనసులో అనుకుని వారిని శిక్షింతు. ప్రభు మాట విని ఇశ్రాయేలు రక్షించబడకుండా ఉన్నారు. వారు రక్షణ పొందకపోవడానికి కారణాలు జెఫన్యా చెబుతున్నాడు. ప్రభు మేలైనా కీడైనా చెయ్యడు అని ఇశ్రాయేలీలు ప్రభువుకు విరోధమైన తలంపులు కలిగి ఉన్నారు. అందువల్ల ప్రభువుని వారు అశ్రద్ధ చేశారు. ప్రభువును గూర్చి చెడుగా తలంచారు. మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు అని వారి పితరుడైన దావీదు దేవుని గూర్చి చెప్పిన మాటలు వారు మర్చిపోయారు. అందువల్ల ప్రభు ఇచ్చే రక్షణ వారు పొందలేకపోతున్నారు. మత్తయి సువార్త 22:5. వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరియొకడు తన వర్తకమునకు వెళ్ళిరి. పరలోక రాజ్యము తన కుమారుడికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉంది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రాలేదంట, రానలేకపోయారు. ఇదిగో విందు సిద్ధపరిచాను, ఎద్దులు క్రొవ్విన పశువులు వధించబడ్డాయి, అంతా సిద్ధంగా ఉంది, పెండ్లి విందుకు రండి అని పిలువబడిన వారితో చెప్పుడని ఆయన వేరే దాసులు పంపించినప్పుడు వారు ఆ లక్ష్యము చేయలేదంట.
ఒకడు తన పొలమునకు మరి ఒకడు తన వర్తకానికి వెళ్ళాడు. ప్రభు తన విందు సిద్ధంగా ఉందని కబురు చేశారు. కానీ యూదులలో ప్రతి ఒక్కడు తనకు తోచిన సాకు చెప్పి విందుకు దూరమయ్యారు. రక్షణ పొందే విషయంలో సాకులు చెప్పేవారు. ఇలా సాకులు చెప్పేవారు వారెంతో నష్టాన్ని పోగు చేసుకుంటారు. అనేక సాకులు చెప్పినందున యూదులు రక్షణ పొందలేకపోయారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనం, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ప్రభు చెబుతున్న మాట ఇది. యూదులలో ఎక్కువ మంది అక్రమాన్ని ప్రేమించారు కనుక వారు రక్షణకు దూరమయ్యారు. ప్రభు పట్ల వారికి ఉన్నటువంటి ప్రేమ చల్లారిపోయింది. అందువలన వారు మెస్సయ్యాకు వారు తలుపు తీయలేదు. అపోస్తలులు యూదాలో వాక్యాన్ని బోధించినప్పుడు ప్రభువు యూదుల హృదయపు తలుపులు తట్టారు. కానీ ఎక్కువ మంది యూదులు ఆయా సాకులు చెప్పి రక్షణను తృణీకరించారు. ఈ దినాల్లో కూడా రక్షణ వార్త వినబడుతూ ఉండగా, ప్రభువు హృదయం అనేటువంటి తలుపును తడుతూ ఉండగా, హృదయాన్ని కఠినం చేసుకొనక రక్షించబడడం ఎంతో మంచిది. ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుందుము అని దేవుని వాక్యం ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి రాబో శిక్షను ఎవ్వరూ తప్పించుకోలేరు. కనుక రక్షణ పొందడం ఎంతైనా అవసరం. ఇంకా మన భాగంలో రెండవ వచనంలో మనం చూస్తే, నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి చినుకలకు తడిసినవి, నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు రక్షణను అశ్రద్ధ చేసిన యూదులతో ఈ మాటలు చెబుతా ఉన్నారు. వారు అవిధేయులైనను ప్రభు వారిని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు.
యూదా సంఘాన్ని నా సహోదరి అన్నారు. ఎందుకంటే శరీరమును బట్టి ఆయన వారిలో పుట్టాడు. నా ప్రియురాలా అని పలకరిస్తున్నాడు. అవిధేయులై ఎదురాడి వారి వైపు దినమంతా ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు. నా పావురమా అని సంబోధిస్తున్నాడు. వారు మెడవంచని జనాంగమైనను పావురముల వలె సాధువులై ఉన్నట్టు ప్రభు చెబుతున్నాడు. వారిలో కళంకము కూడా లేదని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకనంటే ఆయన కృప వారి లోపాలన్నిటినీ మరుగు చేసింది. ఆయన కృప వారి లోపాలన్నిటినీ మరుగు చేసింది. ఆయన తల మంచుకు తడిసినట్లుగా మనం చదువుతున్నాం. మంచు ఆయన తలపై నిలిచినది. దైవ గ్రంథంలో మంచు పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉంది. మంచు లేక పరిశుద్ధాత్మ దేవుడు ఏ విధంగా మనకు సహాయపడతాడో కొన్ని వచనాలు మనం గమనిద్దాం. ఆదికాండం 27వ అధ్యాయం 28వ వచనం. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆకాశపు మంచు అని వచనంలో చదువుతున్నాం. మంచు ఆకాశంలో నుండి వచ్చినట్లు పరలోకం నుంచి దిగి వచ్చినవాడు మన ప్రభు. ఆకాశపు మంచు భూమికి సారాన్ని కలిగించి విస్తారమైనటువంటి దీవెన కలుగజేస్తుంది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకం నుండి దిగి వచ్చి మనకు మేలు కలుగజేస్తాడు. పరిశుద్ధాత్మ బలముతో ఆయన ఈ లోకంలో ఉండగా పనిచేశారు. నిర్గమకాండం 16వ అధ్యాయం 13వ వచనం. కాగా సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాళెమును కప్పెను, ఉదయమున మంచు వారి పాళెము చుట్టూ పడి ఉండేది. ఇశ్రాయేలుల అరణ్యయాత్రలో ఉండగా ప్రతి ఉదయం మంచు కురిసేది. ఆ మంచుపై మన్నా కురిసేది. ఎందుకనంటే నేల మట్టి మన్నాకు అంటకుండా మంచు భద్రపరిచేది. అలాగే లోక పాపం అంటకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని భద్రపరుస్తాడు.
ప్రభువు మరియ గర్భంలో జన్మించిన ఆయనకు పాపం అంటలేదు. కారణం ఏంటంటే మన్నాను మంచు ఆవరించినట్లు పాపం అంటకుండా ప్రభువును మరియ గర్భంలో పరిశుద్ధాత్ముడు ఆవరించాడు. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 28వ వచనం. ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఓట ప్రత్యేకించబడును, అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశములో ఉండును, అతనిపై ఆకాశము మంచును కురిపించును. మోషే దేవుని ప్రజలను దీవిస్తున్నాడు. శాశ్వతుడైన దేవుడు ఇశ్రాయేలుపై ఆకాశపు మంచు కురిపిస్తాడని మోషే సెలవిస్తున్నాడు. ఆకాశపు మంచు పెంతెకోస్తు దినమున ఇశ్రాయేలుపై కురిసింది. అనగా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు, సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మరొకసారి ఇశ్రాయేలుపై ఆకాశపు మంచును పోలిన పరిశుద్ధాత్ముడు కుమ్మరించబడతాడు. పెంతెకోస్తు దినము నాడు తొలకరి వర్షాన్ని అనుభవించారు. రాబో దినాల కొరకు కడవరి వర్షం సిద్ధంగా ఉంది. ఇలాంటి పరిశుద్ధాత్మకు సాదృశ్యమైన మంచు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిపైన నిలిచింది. రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవరి సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచు అయినను వర్షమైనను పడదని ప్రకటించాను. ఏలియా గారు ఇక్కడ ఆహాబుతో మాట్లాడుతున్నాడు. అహాబు సామ్రాజ్యంలో మంచు కురవదు అంటున్నాడు. ఏ దేశంలో, ఏ పట్టణంలో, ఏ వ్యక్తిపై మంచుకు సాదృశ్యమైన పరిశుద్ధాత్మ దేవుడు ఉండడో అట్టి వారంతా శాపగ్రస్తులుగానే ఉంటారు. పరిశుద్ధాత్మ దేవునికి ఎవరైతే వారి జీవితాల్లో అవకాశం ఇవ్వరో అట్టి వారు భ్రష్టులైపోతారు. మంచు పడనందున అహాబు యొక్క సామ్రాజ్యం కరువుకు గురైంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో లేకపోతే మన పరిస్థితి కూడా చీకటిమయంగా ఉంటుంది.
పరిశుద్ధాత్మ పూర్ణుడైన ప్రభు హృదయపు తలుపు తీయమని యూదులను కోరుతున్నాడు. ఆయన తల రాత్రి కురియు చినుకులకు తడిసింది. ఆయన శరీరధారిగా వచ్చిన దినాల్లో రాత్రి సమయాల్లో కొండ ప్రాంతాల్లోని చెట్ల క్రింద ఆయన ప్రార్థనలో ఉండేవాడు. చలికాలంలో మంచు, వర్షాకాలంలో వర్షం ఆయనపై పడేది. ఈ శ్రమలన్నిటినీ ఓర్చి ఆయన రక్షకుడై ఎదురాడు ఇశ్రాయేలు ప్రజలను ఆహ్వానిస్తున్నాడు. ప్రభు స్వరం విని హృదయం అనే తలుపు ఎవరైతే తీస్తారో వారెంతో ధన్యులు. ఇది ఈ వచనంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.